సో ఇప్పుడు మీరు ఉంటుంది హైదరాబాద్.
అవును.
ఓకే, సో వైఫ్ పిల్లలు అందరూ కూడా భీమవరంలో ఉంటున్నారు.
అవును.
ఫస్ట్ థింగ్ ఏంటి అంటే చిన్నపిల్లల్ని మనం దూరం పెట్టాలంటే, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఎస్.
వెళ్ళి ఒకసారైనా చూసి మాట్లాడడం అనే బాధ ఉంటుంది.
అవును.
పిల్లల్ని, ముగ్గురు ఆడపిల్లల్ని, మీ భార్యతో కలిపి నలుగురు కూడా ఆడవాళ్ళే. ఏం చూసుకొని మీరు చేస్తున్నారు? ఆ బాధను ఎలా మీరు ఓవర్కమ్ చేస్తున్నారు?
మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా నాకు కూతురు అంటే బాగా ఇష్టం. అందులో చిన్న పాప మరీ ఇష్టం. అంటే పెద్దోళ్ళు ఉన్నా చిన్న పాప అయితే నేను మామూలుగా కీబోర్డ్ ప్లే చేయడానికి వెళ్తుంటేనే 3 రోజులు మీటింగ్కి వెళ్తుందంటేనే ఏడ్చేసేది. ఏడ్చి ఫోన్ చేసి డాడీ నాకు భయంగా ఉంది వచ్చేయాలని పాపం ఫోన్ చేసేది. పిల్లలతో అంత అటాచ్మెంట్ నాకు.